ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని Mahatma Gandhi cancer hospital and research institute వారు విశాఖలో సాగర్ తీరంలోని ఆర్కే బీచ్ కాళీమాత ఆలయం నుంచి వైఎంసీఏ వరకు క్యాన్సర్ అవగాహన నడకను చేపట్టారు. ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాలకు ప్రధానమైన రెండవ కారణం క్యాన్సర్ అని ఓ అంతర్జాతీయ సర్వే ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఐదుగురు పురుషుల్లో ఒకరు, ప్రతి ఆరుగురు స్త్రీలలో ఒకరు క్యాన్సర్ బారిన పడుతున్నారని ఆరోపించారు. ప్రతి ఎనిమిది మంది పురుషుల్లో ఒకరు, ప్రతి పదకొండు మంది స్త్రీలలో ఒకరు క్యాన్సర్ కారణంగా మృత్యువాత పడుతున్నారని చెప్పారు. ఇరవై నలభై నాటికి ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ కేసుల సంఖ్య ముప్పై మిలియన్లకు పెరగవచ్చని ఓ అంచనా. మనం నివారించుకోగలమని, కొన్ని ప్రమాద రకాల వలన నలభై శాతం పైగా క్యాన్సర్ మరణాలు సంభవిస్తున్నాయంటూ తెలియజేశారు. ఈ ఏడాది ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం క్లోజ్ the care gap ఇతివృత్తంతో నిర్వహించారు. క్యాన్సర్ నివారణ మరియు అవగాహన ప్రేరణ కల్పించడానికై ప్రపంచవ్యాప్తంగా చేపట్టే ఏకీకృత కార్యక్రమంలో భాగంగా ఈ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని అవగాహన కల్పించారు.
వరల్డ్ క్యాన్సర్ డే అనేది క్యాన్సర్ ఎందుకంటే ఇవి ముఖ్యమైనది, ప్రపంచంలో మనిషి మరణానికి రెండవ కారణం. అలాగే నలభై శాతం క్యాన్సర్స్ మనకు అవగాహన ఉంటే పూర్తిగా క్యాన్సర్ నుండి మనం కాపాడుకోవచ్చు. డెబ్బై శాతం క్యాన్సర్స్ని తొలి దశలో గుర్తిస్తే పూర్తిగా మనం కాపాడుకోవచ్చు. దీనికి సంబంధించిన అవగాహన ప్రజల్లో కనిపించడానికి, కమ్యూనిటీస్లోని కల్పించడానికి, గవర్నమెంట్కి కూడా వాళ్ళు ఏం చేయాలనేది తెలియజేయడం కోసం అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఇది కండక్ట్ చేస్తాము. ఎందుకంటే మనిషి forty percent of the cancers మనం రాకుండా మనం కాపాడుకోవచ్చు. అంటే పొగాకుకు సంబంధించిన ఉత్పత్తులకు దూరంగా ఉండటం వల్ల, ఆల్కహాల్ సేవించకుండా ఉండటం వల్ల, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసి మన బాడీ వెయిట్ కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల, అలాగనే క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో liver cancer, cervical cancer vaccine, ఇలాంటి వ్యాక్సిన్స్ తీసుకొని క్యాన్సర్ నుండి పూర్తిగా మనం కాపాడుకోవచ్చు నలభై శాతం. అలాగనే తొలి దశలలో స్క్రీనింగ్ టెస్టుల ద్వారా క్యాన్సర్ని మనం గుర్తిస్తే డెబ్బై నుండి ఎనభై శాతం క్యాన్సర్స్ నుండి కూడా చాలా చిన్న ట్రీట్మెంట్తో, తక్కువ ఖర్చుతో, తక్కువ కష్టంతో మనం ఇది పూర్తిగా క్యూర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా అండర్ డెవలప్డ్ కంట్రీస్లో ఇలాంటి ఫెసిలిటీస్ అందరికీ అందుబాటులో లేకపోవడం వల్ల, ఎక్కువ మంది పేషెంట్స్ అవగాహన లేకపోవడం వల్ల అడ్వాన్స్ స్టేజెస్లో డయాగ్నోస్ అయ్యి చనిపోతున్నారనమాట. ఈ అవగాహన కలిగించడం కోసం ఇక్కడ Mahatma Gandhi cancer hospital research institute Visakhapatnam, Shreya cancer foundation, అలాగనే Confederation of Indian Industry, Indian Women Organisation, Young Indians, Age Care Foundation, Geetham's dental college, on అన్నిట్స్ Neerukonda medical college, అలాగే Indian Dental Association, you know Rotary clubs, multiple Rotary clubs, Rohit Memorial Trust, ఇలాగ multiple institutions, education institutions, N G Os, అలాగనే various nursing schools, skaters association, trail blazer association, ఇలా సో మెనీ ఎన్జిఓస్ మాతో పాటు పార్టిసిపేట్ చేసి ఈ క్యాన్సర్కి సంబంధించిన అవగాహన కలిగించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ ఈ ఈ ఈవెంట్ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఇది మీడియా ద్వారా ప్రజలకు ఎక్కువ మందికి ఎందుకు క్యాన్సర్ గురించి ఇంత అవగాహన ఎందుకు అవసరం అనేది తెలుసుకొని వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి చెప్పి వాళ్ళని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలనేది తెలియజేస్తే ఎంతోమందికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ మరొకసారి thanks. మీ ద్వారా ఈ ఈ ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చిన రెండు వేల మంది కాకుండా చాలామందికి ఇన్ఫర్మేషన్ వెళ్ళి వాళ్ళలో కొంతమందికైనా ఉపయోగపడితే మా ప్రయత్నం సఫలమవుతుంది. Thank you very much.